బెల్లంపల్లి పదమూడవ వార్డు కౌన్సిలర్ బండి ప్రభాకర్ ఆధ్వర్యంలో బెల్లంపల్లి పట్టణంలోని గంగారం నగర్ పదమూడవ వార్డులో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభను ఆర్డీఓ హరికృష్ణ సందర్శించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డు లబ్ధిదారుల పేర్ల వివరాలను వార్డు ఆఫీసర్ చదివి వినిపించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ లిస్టులో పేర్లు రాని వారు వార్డు సభల్లోని దరఖాస్తు చేసుకోవాలన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు అందజేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Jakkula Shweta, councillor Bandi Prabhakar, Congress నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో లబ్ధిదారుల పేర్లు చదివి చదివి వినిపిస్తాం. చదివి వినిపించిన తర్వాత దాంట్లో ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు, ఎలిజిబుల్ ఉన్నారు మీరు డిసైడ్ చేసి చెప్తే దాన్ని మేము రాష్ట్ర
మన బెల్లంపల్లి మున్సిపాలిటీ పదమూడవ వార్డులో గ్రామ సభ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన బెల్లంపల్లి ఆర్డీఓ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, డీటీ గారికి, మున్సిపల్ ఆఫీసర్లకు, ముఖ్యంగా నా వార్డు నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొన్న దాదాపు ఇక్కడ సర్వే చేసిన కాంచెల్లి నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరి పేర్లు రాసుకోవడం జరిగింది. వీళ్ళు వాళ్ళు కాకుండా
గారికి, అదేవిధంగా గౌరవ ఆర్డీఓ గారికి, గౌరవ డీటీ గారికి, ఈ వార్డు ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు, అయ్యో కమిషనర్ గారికి నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత పది సంవత్సరాల నుంచి ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డు రేషన్ కార్డు కానివ్వండి, ఎవరికి లేక చాలా ఇబ్బంది పడడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇండ్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ వార్డు సభ ఏంటంటే, అన్న ఇక్కడ ఎంతమందికి సర్వే చేసింది
ఎందుకు చెప్తున్నా అంటే, మేము ఇక్కడ ప్రతి అప్లికేషన్ న్యాయబద్ధంగా పెట్టి పంపిస్తాను. ఒక్క అప్లికేషన్ మిస్ అయినా బాధ్యత మీదే ఉంటుంది తప్ప కౌన్సిలర్ గారు నిందేయదు. ఎందుకంటే మొన్న కొన్ని పెట్టినా కొన్ని మిస్ అయినాయి. కొంత పాపం తెలియక అమాయక ప్రజలు ఏమంటాడు, మా కౌన్సిలర్ అయ్యో నాకు రాకుండా చేసిన అనేది బదనాం నాకు రాకుండా, ఇంకా మీరేమన్నా తెలివిగా ఉపయోగించాలంటే రెండు అప్లికేషన్లు ఇచ్చి ఒకటి దుర్యాతోడు సంతకం తీసుకోరు, రిసీవ్డ్ కాపీ. మీకు రాకపోతే ఆ రిసీవ్డ్ కాపీ పెట్టుకుపోయి మనం మున్సిపల్ ఆఫీస్లో అడగచ్చు, అంతే తప్ప కౌన్సిలర్ మాత్రం మిస్టేక్ చేసిన ఏ ఒక్క నోటకెళ్ళి కూడా ఆ మాట రావద్దని చెప్పేసి మీకు చెప్తా ఉన్నా. అట్లా రిసీవ్డ్ కాపీ కూడా తీసుకొని ఏమైనా రాకపోతే రేషన్ కార్డు ఏమైనా రాకుంటే నేను బాధ్యత తీసుకొని మీ అందరికీ వచ్చే విధంగా కృషి చేస్తానని చెప్పేసి చెబుతూ పిలువంగానే వచ్చినందుకు మీకు మళ్ళొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
పాటే ఇంకా మా పేర్లు రాలేదు, ఇందిరమ్మ ఇళ్ళ గురించి కానీ రేషన్ కార్డుల గురించి కానీ మా కొడుకుల పేర్లు రాలేదు, అట్లాంటివన్నీ ఉంటే ప్రతి దరఖాస్తు ఇవ్వండి. రేషన్ కార్డు కానీ ఇందిర ఇందిరమ్మ ఇల్లు కానీ అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి వస్తాయి. ముఖ్య ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే మన బెల్లంపల్లి పట్టణంలో రెండు లక్షల లోపు ఇన్కమ్ ఆదాయం ఉండి ఉంటే అందరికీ రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఖచ్చితంగా వస్తాయి. సింగరేణి ఎంప్లాయీకి పదిహేను పదహారు వేల పెన్షన్ వస్తుంది అంటే అట్లాంటి వాళ్ళకి రాదు, చూసుకోండి. అట్లా మీరు మీరు మీ కౌన్సిలర్ వాళ్ళకు ఇబ్బంది పెట్టకండి. క్రైటీరియా ఉన్నప్పుడు వస్తుంది, లేకపోతే రాదు. బలవంతంగా అయిపోయండి అని చెప్పి అట్లా చెప్పకండి, అది కుదరదు. అంతే ఇప్పుడు అంత టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఆధార్ కార్డు తోటి అంత లింక్ అయిపోయింది. అంటే మీకు కారున ఫోర్ వీలర్ వెహికల్ ఉన్నా రాదు. అట్లానే చూసుకోండి. మాకు ఏం లేదని మనం చెప్తా ఉంటే టెక్నికల్గా దొరుకుతుంది, మనకు తెలిసిపోతుంది కాబట్టి రాదు. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నిజమైన పేదలు లబ్ధిదారులు అర్హత ఉండి అందరూ ఉన్నారు, అందరికీ రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ వస్తాయి. అట్లనే మనకు ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే మనకు వ్యవసాయం ఈజీఎస్ ఇక్కడ లేదు కాబట్టి మనకు ఉంటే రాదు. అట్లనే రైతు భరోసా కూడా ఏమైనా వ్యవసాయ భూములు ఉంటే మీకు కూడా వస్తాయి. ఉన్నారా? అయితే మీ కన్నాల జీపీ కిందకి వస్తుంది, అక్కడ మీ పేర్లో చదివి వినిపిస్తారు. ఇలాంటి మీకు అంటే రాలేదు అని లేదు, అందరికీ వస్తాయి, అర్హులైన ప్రతి ఒక్కరికి వస్తాయి. ఇందిరమ్మ ఇల్లుతో పాటు రేషన్ కార్డులు వస్తాయి, ఖచ్చితంగా అందరికీ వస్తాయి. కాకపోతే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు మాత్రమే వస్తాయి. Thank you.
అందరు మా పేరు రాలేదు అని చెప్పేసి అధైర్యపడద్దు. ఏంటంటే మళ్ళీ సర్వే, మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకోండి. ఖచ్చితంగా ఎవరికైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఇందిరమ్మ ఇండ్లు కానీ కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు వస్తే ఎవరు కూడా అధైర్యపడద్దు. దానికోసమే సపరేట్గా వార్డు సభ పెట్టుకుని దానికోసమే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు రావాలన్న ఉద్దేశంతో వార్డు సభలు నిర్వహించడం జరిగింది. ప్రతి వార్డులో మేము గ్రామ సభలు నిర్వహిస్తున్నాము. ఎవరికైతే సర్వే జరిగిందో ఫస్ట్ విడతలు ఏంటంటే ల్యాండ్ ఉండి వాళ్ళు ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఇండ్లు వస్తాయి. ల్యాండ్ లేదు మరి మాకు ఎట్లా అని చెప్పేసి అడుగుతారు మీరు. ల్యాండ్ లేని వాళ్ళకి కూడా సెకండ్ విడతల గవర్నమెంట్ నుంచి ల్యాండ్ ఇస్తుంది, గవర్నమెంట్ నుంచి ఇల్లు కట్టిస్తారు. మళ్ళీ next point ration card. Ration card కూడా ఇంతకుముందు మనకి రాక చాలా ఇబ్బంది పడ్డారు ఎవరు కూడా, అందరు కూడా. కాబట్టి రేషన్ కార్డు విషయానికి వస్తే పిల్లలు పుట్టిన పిల్లలు ఉంటారు కదా, మనకి పుట్టిన పిల్లలు కూడా అందులో యాడ్ కాదు కాబట్టి. అదేవిధంగా డిలీషన్, డిలీషన్ అంటే ఏంటి, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు ఉంటారు, పెళ్ళైన తల్లిదండ్రులకి సపరేట్ కావాలి, వాళ్ళది కూడా తల్లి కొత్త పెళ్ళైన జంటలు దంపతులు ఎవరు ఉంటారో వాళ్ళు కూడా రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి, పిల్లల పేర్లు కూడా ఎక్కించుకోవడానికి అడిషన్ ఏదైనా కూడా రేషన్ కార్డు, కొత్త రేషన్ కానివ్వండి, అడిషన్ కానివ్వండి, డిలీషన్ కానివ్వండి, ఏదైనా కూడా అప్లై చేసుకోవడానికి మీకు ఇప్పుడు ఈ వాట్సాప్లో పెట్టుకోవచ్చు. ఎవరైనా కూడా రేషన్ కార్డు లేని ప్రతి ఒక్కరికి ఎవ్వరు కూడా మిస్ కాదు. ఖచ్చితంగా రేషన్ కార్డు ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్కరికి వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వార్డు సభలో నిర్వ ఉపయోగించుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇవాళ ఒక్క రోజైనా వార్డు సభ అని అంటారు, మీకు ఇంకా కూడా ఇవాళ అప్లై ఎవరైతే చేసుకోరో వాళ్ళు మన మున్సిపల్ ఆఫీస్లో కింద ప్రజాపాలన కార్యాలయం ఉంది, అక్కడ కూడా వచ్చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు ఆదరించాలి. రాబోయే ఎలక్షన్లో కూడా మీ కౌన్సిలర్ గారిని, మమ్మల్ని, మా ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా గెలిపించుకోవాలి.
ఒకసారి ఇండ్లు వచ్చే విధంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి, రేషన్ కార్డులు వచ్చే విధంగా మాట్లాడి మీ అందరికీ నేను అందుబాటులో ఉండి పనిచేస్తానని చెప్పేసి మాట ఇస్తున్నా. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మనకు ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారంగా ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు ప్రజలు తీసుకుపోతుంది. మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఒకప్పుడు అన్ని గంగారంలో గుడిసెలు ఉండే. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇవాళ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ పార్టీ. ఇలా ప్రతి ఒక్కరు ఇల్లు ఇల్లు కట్టుకున్నారంటే అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాబట్టి ఇలా అందరూ గుడిసె ఉన్న ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులు ఇచ్చారు. పది సంవత్సరాల నుంచి కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక రేషన్ కార్డు ఇచ్చిందా? మీరు అందరూ ఒకసారి చెప్పండి, ఎవరికైనా ప్రతి సంవత్సరం రేషన్ కార్డు వచ్చిందా? ఎవరికి రాలేదు. ఇవాళ ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకు పథకాలు అందుతలేవు. ఇది ఇప్పుడు రేషన్ కార్డు ఉంటేనే మన గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు అందుతాయి కాబట్టి ఖచ్చితంగా అందరికీ రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఎవరికి భేదాభేదాలు లేకుండా ప్రతి ఇంటింటికి పోయి నేనే దగ్గర ఉండి సర్వే చేయించిన. ఇక్కడ ఏమైనా మిస్ అయితే ఖచ్చితంగా మళ్ళా మీకు వచ్చే విధంగా నేను ముందుండి మీకు పనిచేస్తానని చెప్తా ఉన్నాను. మన ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, పిల్లల్ని కూడా ఇంక్లూడ్ చేసుకునే ఇది కూడా ఆప్షన్ ఉన్నది. దాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మా ఆర్టీఓ గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఫోన్ మాట్లాడు తర్వాత మాట్లాడు తర్వాత మాట్లాడు.